హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఉసిరికాయ పచ్చడి చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే ప్రతి రెండు రోజులకు ఒకసారి పెడుతూనే ఉంటాం. ఎప్పుడూ మనకు దొరుకుతూనే ఉంటాయి. దొరికిన నాళ్ళు మాత్రం వీలైనంత ఫ్రెష్గా చేస్తూ ఉంటాను అనమాట. ఏ పచ్చళ్ళైనా సరే ఎక్కువ ఎక్కువ యాభై కేజీలు అలా పెట్టుకోమన్నమాట మేము వచ్చేసి. ఇదిగోండి, ఇంక ఇక్కడ ఏం చేస్తున్నానంటే మన దగ్గర జర్మనీ నుంచి ఒక అమ్మాయి బిందు అని తను ఆర్డర్ పెట్టుకుందనమాట. తను ప్రెగ్నెంట్తో ఉంది, సీమంతం అంట ఈ నెలాఖరులో ముప్పయో తారీఖు, అంటే అయిపోయిందిలేండి ముప్పయో తారీఖు, ఇంక పంపించేసామన్నమాట. ఈ ఆర్డర్ తన కోసమే అన్నీ కూడా ప్రిపేర్ చేసాము. అన్నీ దగ్గరుండి చూస్తున్నా అనమాట. అన్నీ కూడా పెట్టారా, పంపిస్తున్నారా లేదా అన్నది. ఇంతకుముందు ఒకసారి నా దగ్గరే ఆర్డర్ పెట్టుకుందనమాట. ఇదే ఫస్ట్ టైం అంట తను ఆర్డర్ పెట్టుకోవటం ఎక్కడైనా ఫుడ్ ఐటమ్స్. ఇంకా తనకి చాలా మంచిగా వెళ్ళాయి అనమాట. చెక్కలు కూడా పెట్టుకుంది, చెక్కలు కూడా చాలా బాగా వెళ్ళాయి. మళ్ళీ నా దగ్గరే ఆర్డర్ పెట్టుకుంది. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఒక్క బిందు అనే కాదు, బోల్డ్ అంతమందికి సీమంతాలకి చలిమిళ్ళు ఇలాంటి ఆర్డర్లు అయితే ఎన్నో చేసి పంపించాను. మా ఇంట్లో మా ఇద్దరు అమ్మాయిలకే కాకుండా ఇలా మీకు కూడా చేసేయటం అయితే నా అదృష్టంగా భావిస్తాను. మీ అమ్మగారు వాళ్ళు చేసే తీరిక లేకో లేకపోతే చేయటం రాకో నా దగ్గర ఆర్డర్ పెట్టుకుంటారు. మీకు చేసేయగలిగే అదృష్టం కలగటం మాత్రం నా అదృష్టంగా భావిస్తాను అనమాట. ఇంకెక్కడ తను అరిసెలు, జీడిపప్పు పాకం, చక్రాలు, కారపూస ఇలా చాలా ఐటమ్స్ అయితే పెట్టుకుందనమాట. అవన్నీ కూడా చక్కగా చేసేసి మంచిగా ప్యాకింగ్ చేసేసి జాగ్రత్తగా అయితే పంపిస్తాము. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఈ చాలా ఐటమ్స్ ఉంటాయన్నమాట. పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు, కారాలు, కారపొళ్ళు, స్వీట్స్, స్నాక్స్ ఇలా ఎన్నో రకాలు ఉంటాయి. అన్ని ఐటమ్స్ కూడా ఎవరికైనా సరే రుచిగా, శుచిగా, ఫ్రెష్గా, ప్రేమగా అయితే చేసి పంపిస్తాము. ఇంకా బిందు వచ్చేసి కొన్ని ఆన్లైన్లో తన సీమంతం డెకరేట్ కూడా పెట్టుకుందనమాట. ఒకసారి వాటిని తీసి చూడమంది ఎలా ఉన్నాయి ఏంటో అని. ఇంకా అన్నీ కూడా చూసేసాము. తనకి పంపించేవన్నీ కూడా ఇక్కడ పెట్టుకొని ఇలా ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట. Savitri Cooks మన పుట్టింటి రుచులు ఫుడ్ బిజినెస్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ కంప్లీట్ చేసుకున్న సందర్భంగా ఒక వెయ్యి రూపాయలు కనుక మీరు ఫుడ్ ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటే కనుక రెండు వందల యాభై గ్రాములు ఉసిరికాయ నిలవ పచ్చడి ఫ్రీగా పంపించాము. ఈ నెల పదో తారీఖు తోటి ఈ ఆఫర్ అయితే ముగుస్తుంది అని చెప్తున్నా అనమాట. అంతేకాదు, Savitri Cooks మన పుట్టింటి రుచులు మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఏదైనా సరే ఒక కేజీ ఆర్డర్ పెట్టుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుందన్నమాట. అలాగే అదర్ స్టేట్స్, అదర్ కంట్రీస్ కూడా పంపిస్తాము. కాకపోతే కొరియర్ ఛార్జెస్ మీరే కట్టవలసి వస్తుందన్నమాట. మరి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు కావాల్సినవి ఏవైనా ఉంటే తప్పకుండా ఆర్డర్.